నమస్తే, welcome to our channel. నేను విశాలిని. వైసీపీ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్ సంబంధించి పదకొండు కోట్లు వెనుక పెద్ద కుట్ర ఉందని చెప్పి మనకు వస్తున్న సమాచారం. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమణి గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, లిక్కర్ స్కామ్ సంబంధించి ఇంకా కొత్త మలుపులు అయితే తిరుగుతుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇంకా పన్నెండు మంది అరెస్ట్ అయ్యారు. అయితే పదకొండు కోట్లు వెలుగులోకి వచ్చింది కాబట్టి దాని వెనక ఇంకా పెద్ద కుట్ర కూడా ఉందని చెప్పి వస్తున్న సమాచారం. ఎలా చూడాలి మేడం అసలు?
ఇప్పుడు ఎవరు కూడా మా డబ్బులను ఒప్పుకోరు కదండి. raj kasireddy వెళ్ళి కోర్టులో కన్నీళ్ళు పెట్టుకున్నా, chevireddy bhaskar reddy రంకెలేసినా, ఎవరేం చేసినా తప్పు తప్పే. mithun reddy వెళ్ళి నాకు భోజనం ఇవ్వట్లేదు మూడు పూట్ల, నాకు అంటే అనారోగ్యం ఉంది, మేము చంద్రబాబు నాయుడు గారికి జైల్లో అన్ని వసతులు ఇచ్చాం అని అన్నాడు. పాపం చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఏళ్ళ ముసలాడితో నువ్వెందుకు పోల్చుకుంటావు కదా, మీరందరూ యంగ్ కదా. చంద్రబాబు నాయుడిని చూసి ఆ రోజు ఏడ్చారు కదా, నవ్వారు కదా మీరందరూ. మరి ఆ చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఎలా పనిచేస్తున్నారో ఇవాళ వెళ్ళి సామాన్య మానవుడిని అడగండి చెప్తారు కదా. కాబట్టి ఇవాళ mithun reddy నాకు కంఫర్ట్స్ లేవు, నాకు ఒంట్లో బాగోలేదు, మీకు నలభై ఏళ్ళకే అల్సర్లు వచ్చేస్తాయి. మరి ఈ అల్సర్ మామూలు అల్సర్ కాదు, ఇది డబ్బు అల్సర్. ఇది అర్థమైందా మీకు? డబ్బు దొరికింది కాబట్టి అది తట్టుకోలేక వాళ్ళకి అల్సర్లు వస్తున్నాయి. అందుకని ఇవాళ చెవిరెడ్డి అంటాడు, అసలు నేను లిక్కర్ ముట్టుకోను, నేను వేద పాఠశాల నడుపుతున్నాను, నేను ఎటువంటి తప్పు చేయలేదు, మద్యం వ్యాపారం చేయలేదు, మా ఇంట్లోనే ఇద్దరు చనిపోయారు మద్యానికి బానిసలు అయ్యి అంటాడు. సరే, చెప్పటానికి నీతులు వేద పాఠశాల నడుపుతూ ఇక్కడ పాపం అక్కడ కడుక్కుందాం అనుకుంటున్నాము, అందుకని నడపచ్చు. తర్వాత కసిరెడ్డి గారు ఇంకో విషయం ఏం మాట్లాడారంటే, ఇవాళ మీరు చాలా డిటెక్టివ్ లాగా ఆయన మాట్లాడాడు. ఆ డబ్బు నాదైతే నా వేలి ముద్రలు దాని మీద ఉండాలి కదా అని ఒక కొత్త లాజిక్ తీశాడు. మీరందరూ వేలి ముద్రలు దొరికేలాగా ఉంటారండి, ఆ చేతికి గ్లోవ్స్ వేసుకుని కదా పనులు చేస్తారు, మరీ పూర్వకాల అమాయకత్వంలాగా మాట్లాడితే ఎట్లా? నా వేలి ముద్రలు నీవు కాకపోతే వేరేవాడు ఉంటాయేమో, లేదు అందరూ ముసుగులు వేసుకుని మాస్కులు పెట్టుకుని చేతికి గ్లోవ్స్ వేసుకుని కాళ్ళకి సాక్సులు వేసుకుని పనులు చేసినప్పుడు ఎక్కడుంటాయి ముద్రలు? మీరు అవన్నీ కూడా జాగ్రత్త పడతారు కదా. అందుకని అతి తెలివిగా మాట్లాడితే నవ్వొస్తుంది. తర్వాత ఆర్బీఐని వెరిఫై చేయమని అడిగాడు, ఈ నెంబర్సు అన్నీ కూడా చెక్ చేయమని. సో వీళ్ళందరూ కూడా అంటే ఎంత తెలివిగా ఉన్నారు తప్పులు చేసి కూడా అనేది మీకు చెప్తున్నా. నిన్న వీళ్ళందరికీ కూడా రిమాండ్ పొడిగిచ్చారు. వీళ్ళందరూ మమ్మల్ని బంధువుల్ని కూడా కలవనివ్వట్లేదు, మమ్మల్ని డైరెక్ట్ తీసుకొచ్చేస్తున్నారు అంటే దానికి న్యాయవాది వివరణ ఇచ్చారు కరెక్ట్గా. ఇప్పుడు వీళ్ళు ఎవరేం చేస్తారో, ఎట్లాంటి తిమ్మిని బెమ్మిని చేస్తారో ఎవరికీ తెలియదు కదండి. అందుకని వీళ్ళని నమ్మడానికి లేదు. ఇప్పుడు పన్నెండు మంది అయ్యారు, నెక్స్ట్ ఇంకా మరి అసలు వ్యక్తిని కూడా పట్టుకుంటే ఏ గొడవ ఉండదని ప్రజలు అంటున్నారు.
ఏదేమైనా ఇవాళ లిక్కర్ కేసు అనేది మాత్రం మామూలు సంచలనం కాదండి. ఎందుకు ఇంతకాలం పడుతోంది, ఎందుకు ఇంకా అరెస్ట్ చేయట్లేదు? వంద కోట్లకే అంత హంగామా చేసి అరెస్ట్ చేశారు ఒక ముఖ్యమంత్రిని, ఒక ఉప ముఖ్యమంత్రిని, ఒక బీఆర్ఎస్ నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి కూతుర్ని అరెస్ట్ చేయగలిగిన వాళ్ళు ఇది ఎందుకు చేయట్లేదు అంటున్నారు. అంటే చేయలేక కాదు, చేయడం ఎంతసేపు అండి. ఇప్పుడు సిట్ తలుచుకుంటే పోలే, సిబిఐ తలుచుకుంటే, ఈడీ తలుచుకుంటే, లేకపోతే పోలీసులు తలుచుకుంటే ఒక్క నిమిషం పని. వెళ్ళాక వెంటనే బెయిల్ మీద వచ్చేయకూడదు కదా ఇంత పెద్ద కేసులో. అది సరిగా విచారణ జరగాలి, సరైన శిక్ష పడాలి. ఉండవల్లి గారు చెప్పినట్టు మినిమం పదేళ్ళు పడుతుంది అన్నాడు. మనం కూడా అంతకుముందు చెప్పాం పదేళ్ళు పద్నాలుగేళ్ళు ఉంటుందని. కాబట్టి ఒకసారి జైలుకి వెళ్ళాక మళ్ళీ రాకూడదు మనిషి. అంటే మనకేం కక్ష కాదు, తప్పు చేసిన వాడు శిక్ష అనుభవించాలని అంతే. మనకి జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపం లేదు, మనకి ఇంకోళ్ళ మీద ప్రేమ ఉండదు. ఒక సామాన్య మన మానవుల్లాగా మనం ఎవరు తప్పు చేస్తే వాళ్ళు జైలుకి వెళ్ళాలంతే. ఎందుకంటే ప్రజలకి ఇది ఒక సందేశంలాగా ఉండాలి. అంతేగాని ఆ వీళ్ళు హంగామా చేస్తారు, ఏదో అరెస్ట్ చేస్తారు కానీ ఏమవ్వదు అక్కడ, హడావిడి చేస్తారు అని ఉండకూడదు. అందుకోసమని ఇవాళ లిక్కర్ స్కామ్లో ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్ని పక్కదారి మళ్ళించడానికే సూపర్ సిక్స్ పథకాలు అమలు కావట్లేదు అంటాడు. నిన్న సజ్జలు వచ్చి ఆ లెక్కలన్నీ తప్పుడు లెక్కలు అంటాడు కదా. వాళ్ళు మేమేమో మద్యం తక్కువ అమ్మకాలు ఎక్కువ రేట్లు మాకు ఎక్కువ ఆదాయం వచ్చింది అంటాడు. ఇప్పుడు ఏడాదికే వీళ్ళకి తక్కువ ఆదాయం ఎందుకు వచ్చింది, ఇరవై శాతమే ఎందుకు అంటాడు. ఇక్కడ రేట్లు తక్కువను మంచి బ్రాండ్లు పెట్టారు, అక్కడ మీరు దొంగ లెక్కలు చూపించారు. మీరు ఐదు లక్షలే బాటిల్స్ తయారు చేయించామంటారు, ఐదు లక్షల మందే తాగామంటారు ఏడాదికి. కానీ మీరు డిజిటల్ చేయలేదు, మీరు ఏం లెక్కలు రాశారో తెలియదు, అక్కడ ఎన్ని బాటిల్స్ వచ్చాయో తెలియదు. ప్రతి మనిషి ఐదు లక్షల మంది ఐదు లక్షలు బాటిల్స్ తయారు చేస్తే మనిషి ఒక బాటిలే తాగుతాడా? అది ఎంత దొంగ లెక్క అక్కడే అర్థమవుతుందిగా. ఇప్పుడు ఇవాళ ఒకటి తాగొచ్చు, రేపు రెండు తాగొచ్చు, పండగలు వస్తే ఇంకా ఎక్కువ తాగొచ్చు, బంధువులు వస్తే ఇంకా తాగుతారు. అది కామన్ సెన్స్ ఉన్న విషయం అది. కాబట్టి అది తాగకపోవచ్చు, దాందే ఉంది. కాబట్టి అది కాంపెన్సేషన్ ఎట్లా చేస్తారు మీరు? ఇప్పుడు ఒక ఐదు లక్షల మంది ఐదు లక్షల బాటిల్స్ ఏడాదికి, ఆ లెక్క ఎక్కడైనా అర్థం ఉందా అసలు? కాబట్టి నిన్న లెక్కలన్నీ తప్పుడు లెక్కలు చెప్పాడు. సరే, జగన్మోహన్ రెడ్డికి అసలు ఏ లెక్కలు తెలియదు, డబ్బు లెక్కలు తప్ప.
ఈ పదకొండు కోట్ల వెనక పెద్ద కుట్రనే ఉందంటే ఏం చెప్తారు మేడం? వెనక వైసీపీ వాళ్ళ కుట్ర ఉందా ఏమని చెప్తారు?
కుట్రే ఉందండి అందులో, వాళ్ళు దాచిపెట్టుకున్నారు. కసిరెడ్డి అంటే తన వాటా ఏమైనా అక్కడ దాచుకున్నాడా, లేకపోతే జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా దాచుకున్నాడా? ఇవన్నీ ఉంటాయి, డబ్బులు వాళ్ళవే. ఇప్పుడు లిక్కర్ స్కామ్ మూడు వేల ఆరు వందల కోట్లు అన్నప్పుడు పదకొండు కోట్లు పెద్ద లెక్క. కానీ పదకొండు కోట్లు చెప్పే దాచుకుని ఉంటాడు. ఎందుకంటే మీకు అక్కడ వీడియోలో వీళ్ళకి ఐదు కోట్లు ఇవ్వు, వీళ్ళకి పది కోట్లు ఇవ్వు అని చెప్పారు కదా. ఆ చెప్పింది ఎవరు?
రాజ్ కసిరెడ్డా లేకపోతే బంగ అతను ఎవరు గోవిందప్ప బాలాజీయా, మిథున్ రెడ్డా, ఎక్సా వైయా తెలియాలి కదా. అందుకని లెక్కలు పక్కాగానే ఉన్నాయి కాబట్టి పదకొండు కోట్లకు కూడా లెక్క వాళ్ళ దగ్గర ఉంది. కాకపోతే డైరీలు ఎక్కడున్నాయో మనకు తెలియదు. డైరీల్లో ఉందా, డిజిటల్లో ఉందా, లేకపోతే ఎవరి నోట్ లెక్కల్లో ఉంది, లేకపోతే ఇవన్నీ కూడా ఎక్కడ రాసి పెట్టుకున్నారు, ఇవన్నీ బయటికి రావాలి. కాబట్టి డబ్బు వాళ్ళదే, అందులో సందేహం లేదు. కాకపోతే ఏ లెక్కల్లోకి ఈ డబ్బు వస్తుందనేది తేలాలి. ఇప్పుడు రాజ్ కసిరెడ్డిని ఇరికించారా లేకపోతే raj kasireddy ఇరుక్కున్నాడా, వీళ్ళందరూ సేఫ్లో ఉన్నారా, ఇవి కూడా తెలియాలి. ఏది ఏమైనా ఒకసారి తప్పు చేయడం మొదలు పెడితే మనిషి ఆ తప్పులో ఎంతలా ఇరుక్కుపోతాడంటే మళ్ళీ అసలు ఆ ఊబిలోంచి బయటికి రాలేడు. ఇవాళ అదే జరిగింది. వీళ్ళందరూ కూడా ఇంకో ముప్పై ఏళ్ళు ఇరవై ఏళ్ళు అనుకున్నారు కదండి. సో మనం ఏం చేసినా చెల్లుతుంది, మొత్తం లిక్కర్ కుంభకోణం చేసి ఈ లిక్కర్ స్కామ్లో ముప్పై ఏళ్ళు గడిపేద్దాం అనుకున్నారు. అంటే ఇమేజ్ చేయండి, అసలు ముప్పై ఏళ్ళు లిక్కర్ స్కామ్ అంటే అసలు ఆంధ్రప్రదేశ్ ఉంటుందా? ఆంధ్రప్రదేశ్లో సగం మంది మనుషులు చచ్చిపోకుండా ఉంటారా ఆ కల్తీ లిక్కర్ తాగి? అంటే మనకు ఊహకు కూడా అందదు. అంటే వీళ్ళ స్కెచ్ ఎంత పెద్ద స్కెచ్ అనేది. సో జగన్మోహన్ రెడ్డి చంపటానికి కంకణం కట్టుకున్నాడు మొత్తానికి. అంటే ముప్పై ఏళ్లలో ఆంధ్రప్రదేశ్లో యువతంతా నిర్వీర్యం అయిపోతారు. ఓ పక్క గంజాయి, ఓ పక్క మాదక ద్రవ్యాలు, ఇంకో పక్క చాక్లెట్స్, డ్రగ్ చాక్లెట్స్ అవన్నీ కూడా పెట్టాడు కదా. సో ఇక్కడ యువత బలైపోతారు, పిల్లలు బలైపోతారు, ఇంకా ఏమి ఏళ్తాడు అంటే ఆంధ్రప్రదేశ్ని ఏం చేయదలుచుకున్నాడు ఈయన? కాబట్టి ప్రజలు మాత్రం చాలా అలర్ట్గా ఉండాలండి. జగన్మోహన్ రెడ్డి అమాయకంగా మొహం పెట్టి మైక్ ముందుకొచ్చి ఏదో మాట్లాడితే నమ్మేయడం కాదు. సూపర్ సిక్స్ అమలు కాలేదు, లేదా మరొకటి కాలేదు, మళ్ళా వస్తాము, మీ సంగతి తేలుస్తాము. ప్రజలు వినాలి. అది సినిమా చూపిస్తాను, ఎవడికి సినిమా చూపిస్తాడు, ఈ ప్రజల్ని ఏం చేస్తాడు, ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచించుకోవాలి. ఎందుకంటే తప్పు చేశారనుకోండి, ఇంకా ఈసారి తప్పు చేస్తే కనుకైతే ఇంకా ఆంధ్రప్రదేశ్ని ఆ దేవుడు కూడా కాపాడలేడు. ఇప్పుడు ఏదో అదృష్టం కొద్దీ వాళ్ళు రియలైజ్ అయ్యి జగన్మోహన్ రెడ్డి సంక్షేమాలు మాకు అక్కర్లేదు, అభివృద్ధి కావాలనుకున్నారు కాబట్టి బటన్స్ మార్చి నొక్కారు. ఈసారి మళ్ళీ అటు నుంచి ఇటు మార్చి నొక్కారంటే మాత్రం ఇంకా ఇటు అటు కాదు, ఎటు కాకుండా అయిపోతారు. అందుకని ఇవాళ అంటే ఆంధ్రప్రదేశ్ నిజంగా చెప్పాలంటే ఒక సేఫ్ హ్యాండ్స్లోకి వచ్చింది లక్కీగా. లేకపోతే కనుకైతే ఎవరిని కూడా ఎవరు కాపాడలేకపోయేవాళ్ళండి. సో ప్రజలు చాలా తెలివిగా ఓటేశారు. అందుకని ఈ తెలివితేటలు మళ్ళీ ఇరవై తొమ్మిదిలో కూడా వాళ్ళకు ఉపయోగపడాలి, లేకపోతే మాత్రం మనం ఏం చెప్పలేము ఇంకా.
ఓకే, మరి లిక్కర్ స్కామ్ సంబంధించి ఇంకేం చెప్తారు మేడం? అంటే అంతిమ లబ్ధిదారు అరెస్ట్ అంటే ఎప్పుడు చెప్తారు, ఏం చెప్తారు మేడం?
అసలు యాక్చువల్లీ శుక్రవారం అనుకున్నాము, కానీ మరి ఏం చేస్తున్నారో తెలియట్లేదు. అంటే ఇంకా తేలలేదేమో, లేకపోతే చేసి ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆయన కూడా అన్ని చక్రాలు ఏదైనా చక్రం అడ్డుపడుతుందా అని వెయిట్ చేస్తున్నాడు. ఆయన ప్రయత్నాలు ఆయన చేస్తున్నాడు, ఏ ప్రయత్నం ఫలించినట్టు లేదు. అయినా కూడా మరి వెళ్ళి కాకాన్ని పరామర్శించాడు, మళ్ళా ప్రసన్న కుమార్ రెడ్డిని పరామర్శించాడు. మరి ఏ ధైర్యంతో వెళ్తున్నాడో అర్థం కావట్లేదు. బీజేపీ వాళ్ళు అయితే ఆయన అరెస్టు పక్కా అని చెప్పారు. ఆయనకు చాలా కావాల్సిన ఉండవల్లే జగన్మోహన్ రెడ్డిని దేవుడు కూడా కాపాడలేడు, అరెస్ట్ అవుతాడని చెప్పారు.
సో ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళడం పెద్ద విషయం కాదు, అయితే ఎప్పుడు వెళ్తారో అనే దాంట్లోనే ఉత్కంఠ కొనసాగుతుంది.
సో ఇదండి, చూసారు కదా లిక్కర్ స్కామ్ సంబంధించి అంతిమ లబ్ధిదారు అరెస్ట్ కాబోతున్నారని మనకు వస్తున్న సమాచారం. ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you madam.
Thank you.